గాడిదపాలు కథ. రచన కర్లపాలెం హనుమంతరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పట్లపాళెంలో ఊరి మైలుబట్టలు ఉతికి జీవించే కుటుంబం ఒక్క పిచ్చయ్యదే. అతగాడికి ఆ పనిలో సాయం చేసే నమ్మకమైన గాడిద ఒకటి ఉండేది. కొడుకు పుట్టినందుకు దుర్గమ్మ తల్లికి ముడుపు చెల్లించాలని పోతూ పోతూ రెండూళ్ల ఆవల ఉండే దూరపు చుట్టం సోమయ్యకు గాడిదను అప్పగించాడు పిచ్చయ్య. యాత్ర నుంచి తిరిగొచ్చిన పిచ్చయ్యకు అతగాడి గాడిదను తిరిగి ఇవ్వకపోగా, ఇక్కడి గాడిదలన్నీ నేను సాకేవి, రేవు దగ్గర నీ గాడిద తప్పిపోయింది, దాని మేతకైన ఖర్చు నీవే నా ఖర్చుకోవాలి అని మొండికి తిరగడంతో పిచ్చయ్య న్యాయం కోసం ఆ ఊరి పంచాయతీ పెద్దను ఆశ్రయించాడు. వివాదం ఆసాంతం శ్రద్ధగా ఆలకించి, అనుకోని అవాంతరం వల్ల నిర్ణయం వెంటనే చెప్పలేను అన్నాడు పంచాయతీ పెద్ద. తీర్పు వచ్చే వరకు ఊరి సత్రంలో బస చేయక తప్పింది కాదు పిచ్చయ్యకు. మరో నెల రోజుల్లో కూతురు పెళ్లి ముహూర్తం ఉన్న తన దగ్గరి బంధువు ఒక ఆయనకు ప్రాణం మీదకు ముంచుకొచ్చింది. 3 రోజులు ముప్పూటలా గుక్కెడు గాడిదపాలు పట్టిస్తేనే ముహూర్తం నాటికి ఆయన మనుషుల్లో పడేది. కాకపోతే గాడిద ముందువైపు కూర్చుని పితికిన పాలు మాత్రమే మందుకు పనికి వచ్చేది అన్నాడు వైద్యం చేసే ఆచార్యగారు. ముందువైపు నుంచి పితికినా పాలిచ్చే అలాంటి గాడిద కోసమే పంచాయతీ పెద్ద ప్రస్తుతం విచారణలో ఉన్నట్లు తెలిసింది పిచ్చయ్యకు. నా గాడిద ఆ విధంగా పాలిస్తుంది, కాకపోతే తన నిజమైన యజమానికే అలా పితకడం సాధ్యం అని మర్నాటి వాయిదాలో విన్నవించుకున్నాడు పిచ్చయ్య. వివాదంలో ఉన్న గాడిదను తన ముందుకు తెప్పించి, పిచ్చయ్య చెప్పే గాడిద ఎవరిదైతే వాళ్లు దాని పాలు పితికి నా బంధువుకు ప్రాణదానం చేయాలని కోరాడు పంచాయతీ పెద్ద. అప్పటి వరకు తనదేనని బుకాయిస్తూ వచ్చిన సోమయ్యకు గాడిద ముందు చెంబుతో సహా కూర్చోక తప్పింది కాదు. పొదుగు మీద చెయ్యి పడి పడగానే పళ్ళు రాలి కింద పడ్డట్లు ముందు కాళ్ళు రెండూ ఎత్తి సోమయ్య మూత మీద ఒక తాపు తన్నింది గాడిద. సోమయ్య చెప్పింది అబద్ధమని తేలిపోయింది. తీర్పు నిష్పక్షపాతంగా ఉండాలి కాబట్టి నువ్వు సోమయ్యకు మళ్ళీనే గాడిద పాలు పితికి చూపించమని పిచ్చయ్యను ఆదేశించాడు పంచాయతీ పెద్ద. న్యాయమూర్తులు పెద్ద మనస్సు చేసుకుని నన్ను మన్నించాలి. పోయిన నా గాడిద నిజానికి ముందు నుంచి పితికినా పాలు ఇవ్వలేదు. అది అన్ని గాడిదలకు మళ్ళీ పక్కనుంచి పితికితేనే పాలిచ్చేది అన్నాడు పిచ్చయ్య చేతులు కట్టుకుని వినమ్రంగా. పరాయి సొమ్ముకు పాకులాడి అబద్ధం చెప్పింది సోమయ్యనని నిర్ధారణ అయింది. సమస్యను సవ్యంగా పరిష్కరించే నిమిత్తం లేని తన బంధువుకు మాయజబ్బు అంటగట్టి దాని తరుణోపాయము సత్రంలో బస చేసిన పిచ్చయ్యకు ముందు రోజు రాత్రే పంచాయతీ పెద్ద చేరవేసిన వైనం సోమయ్యకు తెలీదు.
పంచాయతీ తీర్పు ప్రకారం పిచ్చయ్యకు గాడిదతో పాటు భారీగా నష్టపరిహారం చెల్లించి చేసిన తప్పుకు తగిన శిక్ష అనుభవించక తప్పింది కాదు సోమయ్యకు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.